Hello sir.
Hello sir.
ఇప్పుడున్న జనాల్లో 100 మందిని తీసుకుంటే ఒక 70-80 మంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. అది చిన్నపిల్లలు కావచ్చు, మధ్య వయస్కులు, ముసలి వాళ్ళు, ఎవరైనా నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే గుజ్జు అరిగిపోయిందని మోకాళ్ళు మార్పిడి చేయాలని చెప్తున్నారు. దానికి మీ దగ్గర ఏమైనా పరిష్కారం ఉందా?
ఇప్పుడు మీరు చెప్పారు కదా, చిన్నపిల్లలకి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఇంతకుముందు మనం చూసుకుంటే మోకాళ్ళ నొప్పులు ఎప్పుడు స్టార్ట్ అవుతుండే అందరికీ? 45, 50, 55 అప్పుడు స్టార్ట్ అవుతుండే మెల్లగా. డిజీజ్ ప్రోగ్రెస్ అవ్వడానికి 15 ఏండ్లు, 20 ఏండ్లు. ఇంతకుముందు మొత్తం గుజ్జు అరిగిపోయింది భయ్ అంటే ఆ పేషెంట్కి 65 ఇయర్స్ అన్నా ఉంటుండే, 70 ఇయర్స్ అన్నా ఉంటుండే. కానీ ఇప్పుడు 40 ఏండ్లకే గుజ్జు మొత్తం అరిగిపోయింది. అట్లా అవుతున్నాయి. ఇవి ఎందుకు అవుతున్నాయి అంటే, ఇంతకుముందు ఒక 50 ఏండ్లు బ్యాక్ అనుకోండి, అందరూ వ్యవసాయం ఎక్కువ చేస్తుండే, ఊర్లల్లో ఉంటుండే, ఫిజికల్ యాక్టివిటీ ఉంటుండే, వాళ్ళ జాబే ఫిజికల్ యాక్టివిటీ. ఇప్పుడు హమాల్ పని చేసేటోనికి ఫుల్ డే ఏముంటుంది? బరువు లేపడం, ఇక్కడక్కడ వేయడం, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. వ్యవసాయం చేసేటోళ్ళకి ఏముంటుంది? పొలాలకు పోవడం, చూసుకోవడం, అవన్నీ. సో పనిలోనే ఫిజికల్ యాక్టివిటీ ఉంటుండే. ఇప్పుడు పోస్ట్ మ్యాన్లు ఉంటుండే ఇంతకుముందు, సైకిల్ మీద పోయి పోస్టులు వేస్తుండే, సైకిల్ మీద పోతుండు, ఫిజికల్ యాక్టివిటీ. మళ్ళీ ఇంకా ఎవరెవరు ఉంటుండే? ఇప్పుడు మీరు ఏదైనా ఆఫీస్లో కూడా పని చేస్తున్నారు, ఇంతకుముందు బస్ ఎక్కడం, వెళ్ళడం, బస్ దిగడం, మళ్ళీ నడవడం, దాంట్లో ఫిజికల్ యాక్టివిటీ అయిపోతుండే. ఫ్యాక్టరీస్లో జనాలు పనిచేస్తుండే, ఇక్కడొక్కడ ఫ్యాక్టరీలో తిరగడం అది. ఇప్పుడు ఎట్లా అయిపోయినాయి జాబ్లు? బ్యాంక్ జాబ్లు, రైల్వే జాబ్లు, గవర్నమెంట్ జాబ్లు, IT జాబ్లు. వీళ్ళందరికీ ఏమైపోయింది? కార్పొరేట్ జాబ్లు. వీళ్ళందరికీ ఏమైపోయింది? కూర్చోవాలి, పని చేయాలి, కూర్చోవాలి, పని చేయాలి, ల్యాప్టాప్ ముంగట. మొత్తం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, అందరి జాబ్ కంప్యూటర్ మీదనే అవుతుంది. ఇంకా ఏమవుతుంది? అందరూ ఇప్పుడు ఫ్లాట్లలో ఉంటున్నారు. ఇప్పుడు మనం కరీంనగర్ చూసుకున్నా, వరంగల్ చూసుకున్నా, హైదరాబాద్ చూసుకున్నా, చిన్న చిన్న టౌన్స్లో కూడా ఫ్లాట్ కల్చర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆడు 4th ఫ్లోర్లో ఉన్నాడు, మార్నింగ్ ఆఫీస్కు పోవాలి, లిఫ్ట్ ఎక్కుతాడు, దిగుతాడు, బండి ఎక్కుతాడు, మళ్ళీ ఆఫీస్ దగ్గర దిగుతాడు, మళ్ళీ లిఫ్ట్ ఎక్కుతాడు. ఫిజికల్ యాక్టివిటీ ఎక్కడుంది? కూర్చుండు, పని చేస్తుండు. ఇప్పుడు మన మోకాలు ఉన్నాయి, ఇవి జాయింట్లు, ఇవి మనం కరెక్ట్గా వాడుకోవట్లేదు అనుకోండి, వాడుకోకపోతే ఏమవుతుంది? ఖరాబ్ అవుతాయి. అందుకే తొందరగా ఖరాబ్ అవుతుంది. దానివల్ల గుజ్జు ఉంటుంది, కార్టిలేజ్ ఉంటుంది, అది అరిగిపోతుంది. దానివల్ల ఏమవుతుంది? ఈ మోకాళ్ళ నొప్పి చాలా యంగ్ ఏజ్లో వస్తుంది. మళ్ళీ వాళ్ళకు నీ రీప్లేస్మెంట్, PRP treatments అవి ఏ వయసులో అయితే ఇంతకుముందు అవసరం పడుతుండే, ఇప్పుడు దానికన్నా 20 ఏండ్లు 30 ఏండ్లు ముందే వాళ్ళకు వచ్చేస్తున్నాయి. మళ్ళీ ఇంకోటి ఏమవుతుంది, కొందరు గర్భసంచి తీపిచ్చేస్తారు. ఇప్పుడు ఫైబ్రాయిడ్లు ఉన్నాయి, పీసీఓడి ఫైబ్రాయిడ్లు ఉంటే కూడా తీసేస్తారు, ఓవర్ బ్లీడింగ్ అవుతుందని తీసేస్తారు. సో మనకు పీరియడ్స్ ఎప్పుడు ఆగిపోతాయి లేడీస్కి? 45, 50కి ఆగిపోతాయి. కానీ చాలా అమ్మాయిలు 30 ఏజ్లో, 35 ఏజ్లో గర్భసంచి తీపిచ్చేస్తారు. దానివల్ల కూడా మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవుతాయి. దానివల్ల కూడా ఆస్టియోఆర్థరైటిస్ వచ్చేస్తుంది, గుజ్జు అనేది ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ వాళ్ళకు కూడా మోకాలు రీప్లేస్మెంట్ అనేసి చెప్తారు.
ఆ రిప్లేస్మెంట్ అవసరం పడకుండా మీ దగ్గర ఏమైనా పరిష్కారం ఉందా?
ఇప్పుడు ఒక పేషెంట్కి ఎట్లుండే అంటే 3-4 రోజుల తర్వాత సర్జరీ ఉండే, నీ రీప్లేస్మెంట్ చేయించుకోవాలనుకున్నారు. ఇటువంటి కేసులు ఏంటంటే ఇప్పుడు యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మనం నీ రీప్లేస్మెంట్ అవాయిడ్ చేసుకుంటూ చేసుకోవాలి పని అవుతుందంటే. ఇప్పుడు డాక్టర్స్ కూడా చెప్తారు మీకు ఎన్ని రోజులు నడిస్తే అన్ని రోజులు నడిపియండి అనేసి. కానీ ఇప్పుడు పేషెంట్ ఒక్కొక్కసారి భరించలేరు అన్నట్టు అయిపోతుంది. అయితే అటువంటి కేసెస్లో కూడా గ్రేడ్ 4, గ్రేడ్ 3 కేసెస్లో కూడా హోమియోపతి మందులు వాడితే సరిగా డాక్టర్ చెప్పేటట్టు మీరు ఫాలో అవుతే నీ రీప్లేస్మెంట్ అవసరం పడదు. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు చాలా ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ కోసం ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను నేను. వాళ్ళు ఏం చేయాలంటే ఇలైచీలు ఉంటాయి కదా, కొన్ని ఇలైచీలు తీసుకోవాలి, దాంతోపాటు కొంచెం అల్లం, ఇది వాటర్లో మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని డైలీ తీసుకోవాలి. డైలీ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, ఎనర్జెసిక్ ప్రాపర్టీస్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఏం చేస్తాయి? ఫ్రీ రాడికల్స్ని తగ్గిస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఏం చేస్తాయి? ఇవి ఉబ్బిపోతాయి కదా, ఆ ఉబ్బిపోవడం తగ్గిస్తాయి. మళ్ళీ ఎనర్జెసిక్ అంటే జర పెయిన్ కూడా తగ్గుతుంది వీళ్ళకు. ఇది డైలీ వాళ్ళు తీసుకుంటే వాళ్ళకు జర బెనిఫిట్ అనిపిస్తుంది. Okay sir.